అందరికీ నమస్కారం అండి. గత 5, 6 డేస్ నుంచి మనకి ఎక్కడ చూసినా కూడా, ఎందుకంటే చాలా హృదయ విదారకమైన సంఘటన. బుల్లితెరలో ఇప్పుడిప్పుడే అంటే సీరియల్స్ అనేవి మనం ప్రతిరోజు చూస్తాము. అందులో ఒక క్యారెక్టర్‌ని మనం మన ఇంట్లో కుటుంబ సభ్యురాలుగానే మనం భావిస్తూ ఉంటాము. వాళ్ళు కూడా చాలామంది లేడీస్ ఇంట్లో ఖాళీగా ఉన్న వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోతారు. చాలామంది ఆ క్యారెక్టర్‌లో ఇన్వాల్వ్ అవుతారు. రోజు చూడకపోతే విలేజ్‌లో కూడా ఊసిపోని అంటే ఆల్మోస్ట్ పిల్లలు స్కూల్స్‌కెళ్ళిపోయినా తర్వాతైనా కంటిన్యూగా సీరియల్స్ చూసిన వాళ్ళు, వాళ్ళు కూడా కుటుంబంలో ఒక సభ్యులుగానే భావిస్తాము. అలాంటి పవిత్ర రోడ్ యాక్సిడెంట్‌లో చనిపోవడం జరిగింది. చాలా హృదయ విదారకమైన సంఘటన అండి. ఎందుకంటే కొన్ని కొన్ని సంఘటనలు విధి వైపరీత్యాలను ఎవరు కూడా తప్పించలేరు. విధి అనేది మనకి గబుక్కున ఎప్పుడు ఎవరికి నుదుటి రాదు, ఎలా రాస్తుందో చెప్పలేము. చిన్న చిన్న పిల్లలు అంటే పిల్లలు అంటే కెరియర్ మరీ ఆ పిల్లలిద్దరు ఇంటర్వ్యూ నిన్న సుమన్ టీవీలో చూసిన తర్వాత చాలా చాలా బాధ అనిపించింది. కెరియర్‌లో ఇంకా సెటిల్ అవ్వలేదు. పాప చదువు అవుతుంది. బాబు ఇంకా పెద్ద, నేను కూడా బుల్లితెరలకు రావాలనుకుంటున్నాను. నేను కూడా ఒక నటుడిగానే తన ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నాను. మమ్మీకి అది చాలా ఇష్టం. కాబట్టి నేను కూడా అందులోనే ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నాను అనే అదే వింటుంటే చాలా బాధ, హృదయ విదారకమైన సంఘటన. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా చాలా మంది మనకి సోషల్ మీడియా ఎక్కడ తీసినప్పటికీ కూడాను ఒక రిలేషన్‌షిప్‌ని మనం అనుకుంటాము. సహజీవనం అనేది ఇప్పుడు ఈ రోజుల్లోనే సహజీవనం అనేది పెద్ద ఇది కాదు. పెళ్ళై పిల్లలున్న వాళ్ళు పక్కన వాళ్ళతోనే ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరిష్టం వాళ్ళది. అందులో యాక్టర్స్ అనేవాళ్ళు, వాళ్ళు లైఫ్ ఇలా ఉంటుంది, అలా ఉంటుందని మనం ఎన్నో ఎన్నో రూమర్స్ వింటూ ఉన్నాం. అలాగే ఎన్నో ఎన్నో మనం చూస్తూ ఉన్నాం వీడియోస్ కూడా. కొంతమంది కొవ్వెక్కి దాన్ని కామం అంటారు, ఇదంటారు, కామంలో కళ్ళు మూసుకుపోయి అంటారు. అంటే ప్రేమ అనేది ఎవరికి ఎప్పుడు ఎలా పుడుతుందో తెలీదు. ఎందుకంటే వాళ్ళు సీరియల్ యాక్టర్స్‌లో చాలా చాలా ఎక్కువ టైము ఇంట్లో మనుషుల కంటే బయట మనం ఆ యాక్టింగ్ దాంట్లోనే ఆల్మోస్ట్‌గా రోజు సీరియల్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎక్కువ టైము దాంట్లోనే ఇంత చేస్తుంది. అందులో చందు తో సహజీవనం చేస్తుందని తనకన్నా పవిత్ర కన్నా వయసులో చాలా చిన్నవాడు అవ్వడం, ఆ అబ్బాయి కూడా ఆ అమ్మాయి చనిపోయిన, పవిత్ర గారు చనిపోయిన ఒక వెంటనే సూసైడ్ చేసుకొని నిన్న చనిపోవడం మనకి చాలా, అంటే మొన్న చనిపోయాడు. నిన్న నాకు వీడియో పెట్టడానికి అవ్వలేదండి. చాలా మాకు వర్క్ అవుతుంది ఇంట్లో, చాలా కొంచెం డిస్టర్బెన్సెస్‌గా ఉంది. చాలా చాలా నిన్నంతా పెడదాం అనుకుంటే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఈ రోజుల్లో మనం చూసుకుంటే అంటే ఒకళ్ళిద్దరు చేసిన తప్పుకి ఆరుగురు బలైపోయారని ఈ సందర్భంగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే మనం ఒక రిలేషన్ అనేది ఒకరిద్దరు కలిసి వర్క్ చేస్తున్నప్పుడో, లేకపోతే కలిసి పక్క పక్కనే ఉంటున్నప్పుడో, డ్యూటీలో ఉన్నప్పుడో, లేకపోతే ఫీల్డ్‌లో ఉన్నప్పుడో, ఎక్కడ ఉన్నప్పుడో వాళ్ళిద్దరి మధ్యన ఏర్పడిన ఒక అన్యోన్యత అనేది, ఒక ఇదనేది, ఒక ఆకర్షణ అనేది, లేకపోతే ఈ కొంతమంది చెప్తున్నట్టు కామం అనేది, ఇవన్నీ కూడా పవిత్ర గారి కన్నా చందు గారు చాలా వయసులో చిన్నవాళ్ళు. అలాగే చందుకి ఇద్దరు పిల్లలు, చాలా చాలా చిన్న పిల్లలు పాపం. ఆ పిల్లలు, భార్య రోదన, అసలు తల్లి రోదన చాలా చాలా వాళ్ళు వెల్ సెటిల్డ్ అయితే కాదు. చాలా అంటే మరీ డబ్బున్న వాళ్ళు కాదనిపిస్తుంది. అలా చూస్తుంటే సెటిల్డ్ కాదు. వీళ్ళు కూడా కెరియర్‌లో సెటిల్డ్ కాదు. పిల్లలు కూడా అటు భర్త, పవిత్ర గారి భర్త, ఇద్దరు పిల్లలు, వాళ్ళ లైఫ్ స్పాయిల్ అయిపోయింది. ఇటు చందు గారి వైఫ్ తాలూకు ఇద్దరు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు. ఇవన్నీ కూడా మనం అంటే మనం కొన్ని కొన్ని ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా ట్రోలింగ్స్ చేస్తుంటారు. అది కామంతో కొవ్వెక్కిపోయింది, అది ఇలాంటి క్యారెక్టరు, అలాంటి క్యారెక్టరు, సమాజానికి ఏటి చెప్పాలనుకుంటుంది. అంటే జరిగిపోయిన తర్వాత, తప్పులు జరిగిపోయిన తర్వాత ఇలాంటివన్నీ పెట్టడం కాకుండా మనం అనుకోవాలి, ఇంట్లో ఏదైనా అసంతృప్తి ఉంటే, లేకపోతే భార్యాభర్తల మధ్య ఏదైనా ఇదున్నా కూడా కొంతమంది తమ కెరియర్‌లో తమ పక్కనున్న వాళ్ళ దగ్గర పొందాలనుకుంటారు. ఎవరైనా చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా అది మనం అర్థం చేసుకోవాలి. వీళ్ళు అసలు ఎంత లవ్ లేకపోతే పవిత్ర చనిపోయిన ఆల్మోస్ట్ ఒక 5 డేస్ కూడా తను బ్రతకలేకపోయాడు. అందరికీ చెప్తున్నాడు. అది మళ్ళీ భార్య దగ్గరికి వెళ్ళాడు. అంటే అలాంటి టైంలో మనం కోపాలకి, తాపాలకి కొంతమంది డెసిషన్స్ కరెక్ట్‌గా లేవు. వాళ్ళు ఆ అమ్మాయిని చాలా హెరాస్ చేశాడు అంటున్నారు. ఆ అమ్మాయి చాలా బాధ పెట్టాడు. అమ్మాయి ఏ భార్య కూడా ఒప్పుకోదండి. ఇది ఈ సందర్భంగా మనం చెప్పాలి. ఎందుకంటే ఏ భార్య కూడా తనని, తన పిల్లల్ని, తన కుటుంబాన్ని నెగ్లెక్ట్ చేస్తూ వేరే వ్యక్తితో ఉంటే ఏ భార్య కూడా సహించదు. కానీ ఆ అమ్మాయి దగ్గరికి, ఈ అమ్మాయి చనిపోయిన తర్వాత ఏదో పొందాలనుకునే అబ్బాయి అక్కడికి వెళ్ళాడు. వెళ్ళినా కూడా అక్కడ ఏదైనా గొడవో లేకపోతే ఏది జరిగిందో సంథింగ్ తెలీదు. వెక్స్ అయిపోయి వచ్చి ఈ అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడు. చాలా చాలా అంటే ఇద్దరు చేసిన తప్పుకి 2 కుటుంబాలు స్మాష్ అయిపోయాయి. నలుగురు పిల్లల భవిష్యత్తు. అంటే మనం తల్లిదండ్రులుగా మన బాధ్యత ఏంటంటే ఈ రోజుల్లో మనం ఎవరో తప్పు చేశారు, ఎవరో జ్వాలను రగిలించారు, వేరెవరో దానికి బలైపోయారు అన్నట్టుగా ఎవరు వీళ్ళు చేసిన తప్పుకి, ఒక పవిత్ర చేసిన తప్పుకో, లేకపోతే ఒక చందు చేసిన తప్పుకో, అటు ఇద్దరు పిల్లలు, ఇటు ఇద్దరు పిల్లలు, అటు ఒక అతను భర్త బలైపోయాడు, ఇటు వైఫ్ బలైపోయింది. పిల్లల్ని సాకాలి, పిల్లలకి తండ్రి లేడు, తండ్రి ప్రేమ లేదు. ఎంత బాధ పడాల్సి ఉంటుందో, ఎంత బాధ వాళ్ళు అనుభవిస్తున్నారో, ఎంతగా వాళ్ళు ఇదవుతున్నారో నిన్న మనం వీడియో చూసిన తర్వాత మనకు అర్థమైంది. కాబట్టి దీన్ని బట్టి సమాజంలో సహజీవనం అనేది, ఆకర్షణ అనేది, లేకపోతే ఇద్దరి మధ్యన ఏంటంటే కొన్ని రోజులు బాగానే ఉంటుంది. అంటే వాళ్ళు యాక్సిడెంట్లో ఆవిడ చనిపోయింది, చనిపోయిందని జీర్ణించుకోలేకపోయాడు. ఈయనకి దెబ్బలు తగలగానే ఆవిడ సడన్గా గుండె హార్ట్ ఆగిపోయి చనిపోయింది, లేకపోతే రిబ్స్ ఇక్కడ విరిగిపోయాయి అని చెప్తున్నారు. ఏదేమైనా పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఒక అంటే విధి అనేది రాస్తుంది మన నుదుటి మీద. ఎవరికి ఎప్పుడు ఎక్కడి వరకు తీసుకెళ్లాలో భగవంతుడు అక్కడి వరకు తీసుకెళ్తాడు, తర్వాత ఇచ్చేసేస్తాడు. కానీ దానివల్ల, దాని పర్యవసానం వల్ల ఈరోజు 2 ఫ్యామిలీస్, అలాగే ఒక గ్రామం అంతా కూడా కదిలొచ్చారు. అలాగే ఇటు కుటుంబ సభ్యులందరూ కూడా కదిలొచ్చి వాళ్ళందరూ కూడా ఎంతమంది బాధపడ్డారు. కాబట్టి ఎప్పుడైనా తీసుకునే నిర్ణయాలు, ఇప్పుడు చందు చేసిన పని చాలా తప్పండి. ఇప్పుడు ఏదో జరిగింది, తను చేసిన తనైతే తప్పు కాదు, ఆవిడ యాక్సిడెంటల్గా చనిపోయింది. దాన్ని దీని అంటే తనకి దెబ్బ తగిలిందనే దీంట్లోనే ఆవిడ చనిపోయింది. కానీ ఇలా సూసైడ్ చేసుకోవడం, ఒక కుటుంబాలని ఇచ్చేయడం, వాళ్ళకి తోడుగా ఉండాల్సింది, పిల్లలకి తోడుగా ఉండవలసింది వీళ్ళకి అంటే ఆ తండ్రికి ఆ పిల్లల్ని అప్పచెప్పాడు, ఈ తల్లికి ఈ పిల్లల్ని అప్పచెప్పేశారు. వాళ్ళిద్దరు చేసిన తప్పుకి వాళ్ళిద్దరే బలైపోయారు అన్నట్టుగా. చాలా చాలా అనకూడదు. ఎన్నెన్నో ట్విస్టులు మూవీలో వస్తాయండి. ఇలాంటిది కథలు కూడా అంటే ఎప్పుడైనా కూడా దేన్ని కూడా మనం తప్పుగా చేసుకోకూడదు. ప్రేమ అనేది ఎప్పుడు ఎవరికి ఎలా పుడుతుందో మనం చెప్పలేము. వాళ్ళిద్దరూ ఎక్కువ టైం వర్క్ చేయడం వల్ల చాలామంది అతను రిక్వెస్ట్ చేశాడు కూడా. సుమన్ టీవీలో చందు ఇంటర్వ్యూ కూడా చూశాను. తను రిక్వెస్ట్ చేశాడు, మా గురించి తప్పుగా రాయకండి, మా ప్రేమను మీరు అర్థం చేసుకోండి, మేము ఎక్కువ టైం వర్క్ చేయడం వల్ల మాకు మా మధ్య ఏర్పడిన రిలేషన్ మీరు తప్పుగా అర్థం చేసుకోకండి అని చాలామంది రిక్వెస్ట్ చేశాడు. అయినప్పటికీ కూడా సోషల్ మీడియాలో ఇది చాలా ఘోరాతి ఘోరంగా దాన్ని ట్రోల్ చేస్తూ వాళ్ళనే ఒక న్యూస్ లాగా రోజు చెప్తూ ఉన్నారు. అది చాలా తప్పండి. చనిపోయిన వాళ్ళు ఎలాగో చనిపోయారు. ఒక ప్రాణం, నిండు ప్రాణాన్ని తీసుకోవడానికి ఎంతో ధైర్యం ఉండాలి. ఆ అబ్బాయి పిచ్చిలో ఉన్నాడో, లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులు అన్నట్టు పవిత్ర పిచ్చిలో ఉన్నాడో, లేకపోతే ఏ పిచ్చిలో ఉన్నాడో, ఎందులో ఉన్నాడో డబ్బు ప్రాధాన్యత కాదండి. ఒక నిండు నూరేళ్ల జీవితం ఈరోజు పోయింది. చందు చనిపోవడం తప్పే. తప్పైనప్పటికీ కూడా ఆ అబ్బాయి తీసుకున్న డెసిషన్ ఇప్పుడు చనిపోయిన వాడిని వెనక్కి తీసుకురాలేం. కాబట్టి ఈ ట్రోలింగ్స్ అనేవి మనకి కళ్యాణి గారు, కరాటే కళ్యాణి గారు కూడా చెప్తున్నారు. చాలామంది వాళ్ళ వాళ్ళ మధ్య రిలేషన్స్ తప్పుగా మాట్లాడడం వల్లే వాళ్ళు దాన్ని అగ్రి అవ్వాల్సి వచ్చింది. మాకు ఇండస్ట్రీలో మాకు తెలుసు, నేను కూడా వారించాను ఆ అబ్బాయికి, వద్దు ఇలా చేయకు, తప్పు, ఇది ఇలాగా ఒక ప్రాణం తీసుకోకు చందు అని చెప్పి ఇలా ఇలా డెసిషన్ ఏదో సరదాగా అంటున్నాడేమో అనుకున్నాను, ఏదో ఇరిటేషన్లో అంటున్నాడేమో అనుకో, లేకపోతే డిప్రెషన్లో అంటున్నాడేమో అనుకున్నాను. కానీ ఇలాంటి దీన్ని డేర్ డెసిషన్ తీసుకుని తన నిండు నూరేళ్ళ జీవితం బలి చేసుకుంటాడని నేను అనుకోలేదని కరాటే కళ్యాణి గారు కూడా చెప్పారు. ఏదేమైనప్పటికీ కూడా చాలా చాలా హృదయ విదారకమైన సంఘటన. చాలా గత 3 రోజులు బట్టి చూస్తుంటే మొన్న నైట్ నేను 11:30 ఆ టైంలో చూసాను. నిన్నంతా వర్క్ మాకు డిస్టర్బెన్స్ వల్ల నేను వీడియో పెట్టడం అవ్వలేదు. చాలా చాలా హృదయ విదారకమైన సంఘటన అండి. చాలా చాలా బుల్లితెరలో వాళ్ళు మన ఫ్యామిలీ మెంబర్స్ లాగానే మనం భావిస్తాము. బుల్లితెరలో చాలామంది సీరియల్స్, నేనైతే ఎక్కువ సీరియల్స్ చూడను కాబట్టి చూడపోయినప్పటికీ కూడా బుల్లితెరలు అంటే మన ప్రతిరోజు మనం చూస్తాం కాబట్టి వాళ్ళు మన ఫ్యామిలీ మెంబర్గా చూస్తాము. ప్రతి కుటుంబ సభ్యుల్లోని జరిగిన సంఘటన కానీ వాళ్ళిద్దరు ఎక్కువ టైం కలిసి ఉండడం వల్ల వాళ్ళ మధ్య ఏర్పడిన ఆ సంబంధం కొంతమంది తప్పుగా అర్థం చేసుకున్నారు, కొంతమంది ఏదేమైనప్పటికీ కూడా ఇద్దరు చేసిన తప్పుకి 2 ఫ్యామిలీస్ బలైపోయాయి. కాబట్టి ఎవరైనా ఇలాంటి కాంటాక్ట్స్ పెట్టుకోవడానికి కానీ, లేకపోతే ఎవరైనా ఇలాంటి అంటే సహజీవనాలు కానీ, లేకపోతే వేరే కాంటాక్ట్స్ పెట్టుకోవడానికి కానీ ముందు ఆలోచించండి. తనకు ఫ్యామిలీ ఉంది, మన ఫ్యామిలీ ఉంది, మన ఫ్యామిలీలో ఏదో అసంతృప్తి ఉండొచ్చు, లేకపోతే ఫ్యామిలీలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఫ్యామిలీలో ఏముండొచ్చు, కానీ కుటుంబము, పిల్లలు, వాళ్ళ భవిష్యత్తుల గురించి ముందు ఆలోచించుకొని తర్వాత వచ్చే పర్యవసానాలు, ఆ మాటలు, ఆ అబ్బాయి చెప్తున్నాడు చందు, ఆ మాటలు మా గురించి తప్పుగా రాయకండిరా, తప్పుగా మాట్లాడకండిరా, తను మంచిదిరా, మా ఫ్యామిలీ గురించి తప్పుగా ఆ పిల్లలు కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి తప్పుగా మాట్లాడడం అనేది చాలా తప్పండి. వాళ్ళ జీవితంలో వాళ్ళు ఏం జరిగిందో మనకు తెలీదు, వాళ్ళు ఇద్దరు ఆకర్షణకు లోనయ్యారో లేకపోతే ఏదో ఏమైందో తెలీదు, కానీ దాని పర్యవసానంగా 2 ఫ్యామిలీస్ సఫర్ అయ్యాయి, నలుగురు పిల్లల భవిష్యత్తు ఇప్పుడు అంధకారంలోకి వెళ్ళిపోయింది. కాబట్టి దయచేసి ఇలాంటి పనులు ఎవరైనా చేసే ముందు దయచేసి ఆలోచించండి. తప్పు ఇలాంటి పిల్లలు ఉన్నప్పుడు, కుటుంబాలు ఉన్నప్పుడు ఇలాంటి చేయడం వల్ల వాళ్ళ భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోతుందని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మన వీడియోలు నచ్చితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పవిత్ర చందు ప్రేమకి, వాళ్ళ పవిత్ర ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much. Me Harsha.